తులారాశి వాళ్లకు ఈ మాసము కొంతవరకు అనుకూలముగానే ఉన్నది. శుభాశుభ మిశ్రమాలతో కూడుకొని ఉంటుంది. ఒకటి మంచి, ఒకటి కాస్త నెమ్మదిగా జరుగుతుందిలే అని అనిపించడము, మళ్ళీ ఒకటి మంచి జరగడం వెంటనే ఇలా జరుగుతుంటుంది ఈ మాసం. వ్యాపార పరంగా అంతంత మాత్రముగానే ఉండినా అనూహ్యమైనటువంటి ఒక్కసారిగా పుంజుకొని లాభాలు రావటం జరుగుతాయి గాక. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వలన చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. కానీ ఏదో ఒక మెప్పు వలన అనుకూలం అనేది ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనేటువంటి దాని వలన అలసట రావచ్చును, కానీ ధనం అనేటువంటిది పొందుతారుగాక. సేవా కార్యక్రమాలలో పాల్గొని అందరినీ ఆకట్టుకోవటం జరుగుతుంది. ధనపరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయిగాక. బంధుమిత్రులతో ఉన్నటువంటి వివాదాలు సద్దుమణిగిపోతాయి. అంటే గతంలో ఎవరితోనైనా కాస్త వివాదాలు కానీ ఏదైనా ఒక మాట పట్టింపు లాంటివి కానీ ఉండినా ఈ మాసంలో అవన్నీ కూడా సద్దుమణుగుతాయి. అన్ని వ్యవహారాలలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలుగానే ఉంటూ ఉన్నాయి గాక. నూతన వ్యాపార వ్యవహారాలు అన్నీ కూడా లాభసాటిగా ఉండబోతున్నాయి మీకు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేటువంటివి లేకుండా అధిగమించి తీరుతారు. వాహన ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. త్వరపడి దూర ప్రయాణాలు చెయ్యకండి. లేదా ఎవరైనా తోడు అనేటువంటిది ఉన్నప్పుడు ఈ దోషము పోతుంది గాక. మీరు ఒక్కరుగా వెళ్ళటం అనేటువంటిది కాదు, జాగ్రత్తగా వెళ్ళండి. అంటే ఇంకొకరు తోడు ఏదైనా ఉంటే మంచిది చూడండి. మీరు కొన్ని కొన్ని ఆలోచనలు చేసి భవిష్యత్తులో ఉపయోగపడేటువంటి పనులు చేసుకోవాలి అనే దానికి ఒక మార్గం అనేటువంటిది ఏర్పడుతుంది. ఎవరో కొత్త వ్యక్తుల యొక్క పరిచయము కూడా కలగవచ్చును ఈ మాసములో. ఇది తులారాశి వారి యొక్క విధానం అని తెలియజేస్తూ జయో. అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా. మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి, అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము. అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్న అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి, అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు. మొదట ఎవరు అంటే ముందు కులదైవం చాలా అవసరం. కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అయితే ఒక్కొక్కరి కులదైవం ఒక్కొక్కరు ఉండవచ్చును. ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను, ఒక్కరికని కాదు, అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి ఈ జూలై మాసములో అని గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒక రోజు ఉంటుంది. అంటే శివుడికైతే సోమవారం, వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము, ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము, మంగళవారము, ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు. అలా మీకు మీ మీ ఇంటి దేవుణ్ణి బట్టి ఏ వారమైతే ఆ వారము శ్రద్ధగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఆ వారము ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి, అంటే మొదట్లోనే వా ఈ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం. అలా ఒక మూడు సార్లు చేయవచ్చును, ఐదు సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి. కనీసం అంటే మూడు సార్లు చెయ్యండి. ఈ మీ ఇంటి దేవుడు ఏ ఏ దేవుడైతే ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి మూడు గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా మూడు పెరికెళ్ళు బియ్యం, అంటే మనస్సు ముఖ్యము ఎవ్వరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అలా మూడు పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి, అలా మూడు పెరికెళ్లలోనూ ఒక్కొక్క కాయిన్, మూడు కాయిన్స్ అందులో వేసి ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు, అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా, అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం, శివుడైతే శివాలయం, విష్ణువైతే విష్ణు ఆలయం, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా ఆలయం ఉంటుంది. ఏ ఆలయము లేని దేవతలు కొంత కొన్ని ఉంటాయి ఏవో, అవి చాలా దూరము, మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో. అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు. ఎందుకంటే మామ సకలైశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు, అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనారీశ్వరులు కాబట్టి వేరువేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే. ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి. అలా మూడు పెరికెళ్లలో మూడు కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి, అంటే మూడు పెరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి ఇదేమీ లేదు, ఒక అరకిలో ఇవ్వచ్చు, కిలో కూడా ఇవ్వచ్చు. కానీ ఈ మూడు పెరికెళ్ళు అయితే ముందు తీయాలి. మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని మూడు పెరికెళ్ళు అక్కడ వేస్తే ఆ మూడు మూడు వేల పెరికెళ్ళు కావచ్చు రేపు. అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది. అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి, ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకండి ఎప్పుడు కూడా. ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి. అలా మూడు పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని మూడు కాయిన్స్ వేసి మీకు ద తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం. ఈ టెంకాయి, ఈ మూడు పెరికెళ్ళ బియ్యము మీరు ఈదలుచుకుంటే వేరుగా ఇంకొక అరకిలోనో కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును. ఇమ్మని నేను చెప్పలేదు, కానీ మీ శక్తి అనుసారం చేయండి, ఇది చేయండి చాలు. ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసం మొదట్లో చేశారు అంటే, మొదటి వారం కనుక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి.